అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా పదవ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. రెండు రోజుల తర్వాత ఆచార్యులు గారు బందర్ నుంచి తిరిగి వచ్చారు. ఆయన ఇంటికి వెళ్లకుండా సరాసరి ఇక్కడికే వచ్చాడని చేతిలో ఉన్న సంచి గొడుగే చెప్తున్నాయి. వీధి గుమ్మంలోంచే కమలమ్మ, కృష్ణ అంటూ కేకలు పెడుతూ వచ్చాడు. రండి రండి, ఊరు నుంచి ఇదేనా రావటం అంటూ అత్తయ్య ఎదురు వెళ్ళింది. అవునమ్మా, ఇంకా ఇంటికి కూడా వెళ్ళలేదు అన్నాడు ఆయన లోపలికొచ్చి మంచం మీద కూర్చుంటూ. వెళ్ళిన పని ఏమైంది? కాయా పండా? నేను చేయి పట్టిన ఏ పనైనా కాయ అవటం చూసావా? ఎక్కడ నాకు విన్నావా అసలు? ముక్కు పొడం పీలుస్తూ అన్నాడాయన. అక్కడే నిలబడున్న నేను ఆ మాట వినగానే అత్తయ్య మొహం దీప్తివంతంగా అవటం చూస్తూనే ఉన్నాను. ఏమన్నారు వాళ్ళు? ఆనందాన్ని కుతూహలాన్ని అణుచుకుంటున్న స్వరంతో ఆదుర్దాగా అడిగింది. ఏమంటారు, పిల్ల అన్ని విధాలా నచ్చింది, నచ్చుతుందనే నమ్మకం ఉండబట్టే నేను తీసుకొచ్చాననుకో. అయితే కుదిరినట్టే అంటారా? కుదిరినట్టే. మిగతా విషయాలు మాట్లాడుకోవడానికి కృష్ణుడిని వెంట పెట్టుకొస్తానని చెప్పాను. నువ్వు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు బయలుదేరతాను. అయ్యో, నా మొహం నాకేం తెలుస్తుంది బాబాయ్ గారు, మీరు మరో మంచి రోజు చూడండి. మీరే రోజు అంటే ఆ రోజు వాడు బయలుదేరి మీతో పాటు వస్తాడు. అబ్బాయి లేడా ఇంట్లో? లేడు, లైబ్రరీలో ఏదో మీటింగ్ ఉందని గవర్రాజు గారు కబురు పెడితే వెళ్ళాడు, వస్తాడిప్పుడే. సరే, నేను వెళ్తాను మరి అంటూ ఆయన లేచాడు. ఆగండి ఆగండి, కాఫీ తాగి వెళ్తురు గాని అంటూ అత్తయ్య వంటింట్లోకి పరిగెత్తింది. ఇప్పుడేం కాఫీ తల్లి, నేను ఇంకా స్నానం చేసి సంధ్య వార్చుకోలేదు. ఈ విషయం మీకు చెప్పాలని ఆత్రంతో చీకటితో లేచి మొదటి బస్కే వచ్చేశాను. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు, మీ పుణ్యం ఊరికే పోదు బాబాయ్ గారు, అత్తయ్య వంటింట్లోనే అంది. అన్న కోసం పెట్టిన అన్నం కోసం పెట్టిన మరుగుతున్న నీళ్లలోంచి కాసిని తీసి ఇత్తడి గ్లాసు నిండా చిక్కగా వేడివేడిగా పొగలు గక్కుతున్న కాఫీ తెచ్చిచ్చింది. స్నానం చేయలేదని తాగనని చెప్తున్న ఆచార్యులు గారి బెట్టు ఆ కాఫీ చూడగానే సడలిపోయింది. వద్దంటూనే కాఫీ గ్లాస్ తీసుకుని రుచి చూస్తూ తల పంకిస్తూ, కాఫీ తాగాలంటే నీ చేత్తో కాసిందే తాగాలమ్మా, ఎన్ని చోట్ల తాగాను కానీ ఈ రుచి రానే రాదు, నీ చేతిలో ఏముందో ఏమిటో అన్నాడు. ఆయన ఆ గ్లాసుడు కాఫీ ఊదుకుంటూ ఒక్కొక్క గొక్కే తాగే లోపల అత్తయ్య అంచనాల అచ్చయ్య అత్తయ్య లాంఛనాల విషయం గురించి ఏమిస్తే బాగుంటుందో సలహా సంప్రదింపులు మొదలెట్టింది. ఆయన చాలా తేలిగ్గా చెప్పేశాడు. అయ్యే ఉందమ్మా, ఆడపిల్లలందరికీ కలిసి వెయ్యి నూట పదహారులు, అత్తగారికి ఒక రెండు కాసులు బంగారం నూట పదహారులు, పిల్లాడికి వెండి కంచం, పట్టుబట్టలు, మిగతావి మనకు తెలిసినవేగా, పానకం బిందెలు, బొట్టు పెట్టెలు, కాళ్ళు కడుగు పళ్ళెం, ఇవన్నీను. కుర్రాడు మాత్రం ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా తనకు రేడియో కావాలని నోరు తెరిచి చెప్పాడు. రేడియోది ఏముంది ఈ రోజుల్లో, ఎంత పెట్టినా వస్తుంది, ఇచ్చినా మన అమ్మాయికే ఉంటుందిగా. ఆ మర్చిపోయాను, అప్పగింతలు అప్పగింత బట్టలు కుటుంబంలో అందరికీ కాకుండా మరొక నాలుగు జతలు ఎక్కువ కావాలన్నారు. పిల్లాడికి ముగ్గురు మేనత్తలు ఉన్నారట, వాళ్ళు పెద్ద హోదాల్లో ఉన్నారు, వాళ్ళకి అప్పచెప్పకపోతే బాగుండదు. తర్వాత పిల్లాడి అమ్మమ్మ తాతయ్య ఉన్నారట, వాళ్ళకున్న ఎకరం పొలం వాళ్ళ తదనంతరం ఈ కుటుంబానికే రాస్తారట, వాళ్ళకి పెట్టకపోతే బాగుండదు. ఇంకో విషయం ఏమిటంటే వాళ్ళు ప్రస్తుతం పిల్లకి నగలేమి పెట్టమని చెప్పారు. వాళ్ళ ఇబ్బందులేవో వాళ్ళు చెప్పారు. కాలం కలిసి వచ్చి అమ్మాయి పేరు పేరు బలం మీద మరేదైనా డబ్బు వస్తే అప్పటికి చేయిస్తారట. సర్లేండి, నగలదేముందిలేండి అంది అత్తయ్య. పిల్ల నచ్చిందని ఆచార్యులు గారు చెప్పగానే పెట్రోమాక్స్ లైట్లో వెలిగిన ఆవిడ ముఖం కట్నాల జాబితా వినగానే కొడిగట్టిన దీపంలా ఆరిపోయింది. అక్కడే నిలబడి ఇవన్నీ వింటున్న నాకు ఒళ్ళు మండిపోయింది. ఆ కోతి ముఖానికి నీ కావాలా? అత్తయ్య ఏమైనా అనుకుంటుందేమోనని వెనక్కి తగ్గాను. కానీ లేకపోతేనా, ఇవి చాలండి, ఇంకేం అవసరం లేదా అంటూ వెక్కిరించి హేళన చేసేదాన్ని. ఆచార్యులు గారు ఖాళీ చేసిన గ్లాస్ కింద పెట్టి సంచి గొడుగు తీసుకుంటూ, సరే మరి నేను వస్తానమ్మా, ఈ కృష్ణుడు రాగానే అన్నీ చెప్పు, నువ్వు వాడు ఆలోచించుకున్న కబురు చేయండి అన్నాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలాసేపటి వరకు అత్తయ్య దీర్ఘాలోచనలో పడినట్టు కూర్చున్న చోటు నుంచి కదలనేలేదు. వంట మాట కూడా మర్చిపోయి ప్రతిమల అక్కడే కూర్చుండిపోయింది. వంటింట్లో మిగిలినవి రాజేశ్వరి పూర్తి చేసింది. భోజనం వేళకు కృష్ణ వచ్చాడు. అత్తయ్య అతనికి అన్నం పెడుతూ చెప్ అతను చెప్పినవన్నీ చెప్పింది. లాంఛనాల మాట వినగానే నేను ఊహించినట్టుగా అతను మండిపడలేదు. అతను నెయ్యి వేయించుకున్న వాడల్లా నవ్వుతూ తలెత్తి, ఆ కోరికలు ఇంకేమైనా ఉన్నాయా? కట్నం వద్దంటూ మంచి బేరమే, కట్నం తీసుకోలేదని పేరు దక్కుతుంది, అటు కానుకల రూపంలో రావాల్సింది కావాల్సింది ముట్టను ముడుతుంది, మంచి పద్ధతి, తెలివైన పని అన్నాడు. ఏమోరా నాయన, నాకు తెలిసినంతవరకు ఇంతకు మించిన సంబంధం రాదని అనిపిస్తోంది. ఒకవేళ వచ్చినా వాళ్ళ కోరికలకు మనం అందుకోలేం. భగవంతుడి దయ వల్ల ఇదైనా స్థిరపడి అది ఒక ఇంటిదైపోతే. ఆమె కంఠం వణికింది. ఏమిటమ్మా నువ్వనేది? ఒక ఇంటిది కాక మన ఇంటినే పట్టుకుని కూర్చుంటుందనుకుంటున్నావా అన్నాడు. అత్తయ్య బ్రతిమలాడుతున్నట్టుగా అంది. నువ్వు ఈ సంబంధం విషయంలో అభ్యంతరాలు చెప్పకరా. మనం ఎలాగో రెండు మూడు వేలు కట్నం ఇవ్వటానికి సిద్ధంగానే ఉన్నాం. పోనీ అది ఈ రూపంలో అనుకో. ఎందుకు అనుకోవాలమ్మా? ఒక విషయాన్ని మరో విషయంగా ఎందుకని చూడాలి? కావాలంటే కట్నం తీసుకోమను, నాకు అభ్యంతరం లేదు అత్తయ్య నిస్సహాయంగా అంది. ఆవిడ కళ్ళల్లో అసహనం తొంగి చూసింది. నాకు తెలుసు, నేను ఇంత క్రితం నుంచి ఇదే గుంజాటన పడుతున్నా. నీ మొండితనం నాకు తెలియంది కాదుగా. నాకు ఈ భయం ఉండనే ఉంది. నువ్వు ఒప్పుకోవని నాకు ముందే తెలుసు. ఏం చేస్తావో దాని కర్మ. పెళ్ళయ్యే రాత దాని మొహానుందో లేదో. అమ్మా, ఏమిటి నువ్వనేది? నేను నేను దానికి ఆవేశంగా ఏదో అనబోయిన కృష్ణ హఠాత్తుగా తగ్గాడు. అతని స్వరం అనుకోకుండా మృదు గంభీరంగా మారింది. నిదానంగా చెప్పాడు. నీకిష్టమైతే రాజు ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదమ్మా. నువ్వెలా చేయమంటే అలా చేస్తాను. నువ్వు మాత్రం కంటతడి పెట్టకు. మరేం మాట్లాడకుండా భోజనం ముగించి లేచి వెళ్ళిపోయాడు. కృష్ణ అంగీకరించగానే అత్తయ్య మెడల మీద నుంచి మొయ్యలేని బరువు నింపుకున్న దానిలా కనిపించింది నాకు. ఆవిడ ముఖం ఎలాంటి బాధ లేకుండా సంతోషంతో కళకళలాటం ఈ ఊరొచ్చిన ఇన్నాళ్ళకి నేను ప్రప్రథమంగా ఇప్పుడు చూశాను. ఆనందంతో కంగారుతో కాలు చెయ్యి ఆడని మనిషిలాగా తిరగసాగింది. నాకు నెయ్యి వడ్డించబోయి పెరుగు వడ్డించింది. రాజేశ్వరికి కూర వేయబోయి పులుసు పోసింది. చివరికి ఏమిటోనే నాకు మతి లేకుండా ఉంది అంటూ అన్నీ మా దగ్గర పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం ఆచార్యులు గారు వచ్చారు. మళ్ళీ లాంఛనాల గురించి చర్చ జరిగింది. వాద ప్రతివాదనలు జరిగినాయి. కృష్ణ అత్తయ్య బలవంతం వల్ల చివరికి అన్ని విషయాల్లో ఆచార్యులు గారు చెప్పేలా చేయటానికి ఒప్పుకున్నారు. ఇక రాజేశ్వరి వివాహం దాదాపు స్థిరపడిపోయినట్టే. అత్తయ్య ఆనందం చెప్పనవసరం లేదు. కృష్ణ కూడా సంతృప్తిగానే ఉన్నట్టే కనిపించాడు. కానీ ఎందుకో నాకు రాజేశ్వరి మొహమే చిన్నబోయినట్టుగా కనిపించింది. పెళ్లి స్థిరపడిందనే ఆనందం ఆ ముఖంలో నాకెక్కడా కనిపించలేదు. ఇక్కడికి పరీక్షగా ఇది నా అనుమానమా లేక నిజమేనా అన్నట్టుగా ఒకటి పదిసార్లు చూశాను. ఇంకా సందేహం ఎందుకు, దానికి ఆ పెళ్లి కొడుకు నచ్చలేదు. కానీ దాని అభిప్రాయం కనుక్కునే నాదుడేడి? రాజేశ్వరి పట్ల జాలితో సానుభూతితో నా గుండెలు కరిగి నీరయ్యాయి. కృష్ణ మీద అత్తయ్య మీద పట్టరానంత ఆగ్రహం కలిగింది. ఏ మనుషులు వీళ్ళు? అత్తయ్య రాజేశ్వరి కన్న తల్లి, కృష్ణ చెల్లెల్ని కనుపాప కంటే అపురూపంగా చూసుకుంటున్నట్టు కనిపించే ఆదర్శ సోదరుడు. ఆడపిల్ల జీవితానికి ఆయువు పట్టు లాంటి ఈ విషయంలో దాని అభిప్రాయం ఇద్దరిలో ఏ ఒక్కరూ అడగరే. వాళ్ళ మెడలో భరించలేని గుదిబండల ఎప్పుడు దీన్ని వదిలించుకుందామని ఎదురు చూస్తున్న మనుషుల్లా ప్రవర్తిస్తారేమిటి? నాకు మండిపోతోంది. ఆపుకోలేనంత ఆవేశంగా ఉంది. నా స్వభావం చిన్నప్పటి నుంచి అంతే. ఎక్కడ ఏ కాస్త అన్యాయం చూసినా నా మనసు అగ్గి మీద గుగ్గిలం అయిపోతుంది. నేను ఇది చూస్తూ ఊరుకోలేను. రాజేశ్వరిని తిరగబడమని ప్రోత్సహిస్తాను. ఎదురు తిరిగి దాని ఇష్టాన్ని నిక్కచ్చిగా చెప్పగల ధైర్య సాహసాలు నూరిపోస్తాను. నోటి మాట రానట్టుండే ఈ అమాయకురాలితో మా రోషం, అభిమానం, పట్టుదల సృష్టించడం నా కనీస ధర్మం అనిపించింది. ఇంకా నయం, ఈ సమయంలో నేను ఇక్కడ ఉండటం ఎంత అదృష్టం. కేవలం రాజేశ్వరిని ఈ బలవంతం పెళ్లి నుంచి తప్పించడానికే ఇక్కడికి వచ్చింది. ఎవరికి తెలుసు? కానీ రాజేశ్వరితో ఈ విషయం మాట్లాడాలంటే మా ఇద్దరి మధ్య ఏకాంతం కావాలి. ఆ ఏకాంతం ఈ ఇంట్లో లభించడం సున్నా. ఎక్కడ ఎవరో ఒకరుంటారు ప్రతి దా రూమ్లో. అక్కడికి ఒకటి రెండుసార్లు ప్రయత్నించి చూసి విఫలమైన కొద్దీ నా మనసులో ఆరాటం ఎక్కువ అవుతోంది. సాయంత్రం అయిపోయింది. ఆ సాయంత్రం వంట కూడా రాజేశ్వరి చేసింది. చీకటి పడుతూ ఉండగా అత్తయ్య పళ్ళెంలో ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు, కాసిని సన్నజాజి పూలు, హారతి కర్పూరం, అగరొత్తులు పెట్టి గుడికి వెళ్ళి ఈ కొబ్బరికాయ కొట్టి దేవుడి దగ్గర బొట్టు పెట్టుకుని రామ్మా అంది. రాజేశ్వరి త్వర త్వరగా పని ముగించుకుని కాళ్ళు చేతులు కడుక్కుని మార్ చీర మార్చుకుని పళ్ళెం తీసుకుని బయలుదేరింది. ఉండు రాజు, నేను వస్తున్నా అంటూ చీర మార్చుకుని రాజేశ్వరి వెంట బయలుదేరాను. బయట బాగా చీకటపడింది. వీధుల్లో పంచాయతీ బోర్డు నౌకరు వీధి దీపాలను వెలిగిస్తున్నాడు. రాజేశ్వరి నేను మౌనంగా మాటలు రాని వాళ్ళలాగా ఎవరి ఆలోచనలో వాళ్ళ గుడికి చేరుకున్నాం. వేణుగోపాలస్వామి ఆలయం. కృష్ణ గదిలో మంచం మీద పడుకొని చూస్తే కనిపించే ఆ ఆలయం అదే దీందే. గుడి చుట్టూ ఎత్తుగా ప్రహరీ గోడ ఉంది. ఆ గోడకు జేగురు రంగు తెలుపుతో వేసిన చారలున్నాయి. సింహద్వారం చాలా ఎత్తుగా విశాలంగా ఉంది. ఇక లోపల విశాలంగా ఉన్న ఆవరణలో ఉన్న దేవాలయం చిన్నది. గుడికి ఎడమవైపున రాతి కట్టడంతో కట్టిన మెట్లతో కోనేరు కుడివైపున పెద్ద మండపం ఉన్నాయి. రాజేశ్వరి నేను కోనేటి మెట్ల మీద నిలబడి కాళ్ళు కడుక్కున్నాం. మేము వెళ్ళేసరికి పూజారి సంధ్య దీపం వెలిగించి గంట వాయిస్తున్నాడు. రాజేశ్వరి ఇచ్చిన పళ్ళు పూలు దేవుడు ముందు పెట్టి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి శటగోపం తెచ్చి మా ఇద్దరిని నెత్తిన పెట్టాడు. హారతి భక్తిగా కళ్ళకద్దుకుంటున్న రాజేశ్వరి చెంగుముడి విప్పి రెండు ఐదు పైసలు తీసి ఒకటి నాకిచ్చి రెండోది తను పళ్ళెంలో వేసింది. సత్వర కళ్యాణ ప్రాప్తిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ, సుపుత్ర పౌత్రాభివృద్ధిరస్తు ఆశీర్వచనాలు కూడా మంత్రాలతో పాటు కలిపే చదివేశాడు పూజారి. ఆయన ఇచ్చిన కుంకుమ ఆ పూలు ఇద్దరం తీసుకున్నాం. ప్రసాదం తీసుకున్న తర్వాత కొద్దిసేపు కూర్చోవాలి అంది రాజు చుట్టూ చూస్తూ. ఇక్కడ కూర్చుందామా అన్నాను మండపం వైపు చూస్తూ చూపిస్తూ. పద అంది. ఇద్దరం వెళ్ళి మండపం పైకెక్కి మెట్టు మీదుగా పక్కపక్కగా ఒకరినొకరిని ఆనుకునేంత దగ్గరగా కూర్చున్నాం. పౌర్ణమి వెళ్ళిన విధియనాటి వెన్నెల గుడి ఆవరణంతా అప్పుడప్పుడే ఆవరించుకుంటోంది. నేను చుట్టూ పరిశీలనగా చూశాను. తెలుపు ఎరుపు చారలతో ఉన్న ఆ ప్రహరీ గోడ, ఆ వెన్నెల, ఆ కోనేరు, ఈ మండపం నాకు చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా కనిపించాయి. దేవాలయం అంటే ఇలా నిశ్శబ్దంగా నిర్మలంగా శాంతి కలిగించేలా ఉండాలి. పట్నవాసంలో భగవంతుడి దగ్గరికి వెళ్ళినా ప్రశాంతత దొరకదు. అక్కడ కూడా క్యూలు, పూజారుల చేజాపుళ్ళు, టికెట్లు కొనుక్కోవటం, రద్దీగా ఉంటే నగలు పోతాయేమన్న భయం, జరగండి జరగండి వెనక వాళ్ళకు చోటు ఇవ్వండి అనే అదలింపులు, వీటితో చిత్త నైర్మల్యంతో రెండు నిమిషాల పాటు భగవంతుడిని చూసే అవకాశమే ఉండదు. ఎంత విసిగో. ఏ సినిమా హాల్కో ఎగ్జిబిషన్కో వెళ్ళినప్పుడు వెళ్ళినట్టు ఎప్పుడు బయటపడతావరా భగవంతుడా అనిపిస్తుంది.
రాజేశ్వరి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి నేను చెప్పు రాజు అన్నాను. ఏం చెప్పను నేను, నువ్వు చెప్పు అంది. ఒకటి అడగనా? అడుగు. మొన్నొచ్చిన పెళ్ళికొడుకు నీకు నచ్చాడా? రాజేశ్వరి హఠాత్తుగా వచ్చిన ఈ ప్రశ్నకు చిక్కుతురాలైనట్టుగా నా వైపు చూసింది తలదించుకొని. నిజం చెప్పు రాజు, నీ అభిప్రాయం ఏమిటి? అతన్ని బాగా చూసావా నువ్వు? తల వంచుకున్న రాజేశ్వరి చూశానన్నట్టుగా తల ఊపింది. నచ్చాడా నీకు? సమాధానం చెప్పలేదు. పళ్ళెంలో ఉన్న పూలను వేళ్లతో కదుపుతూ ఊరుకుంది. నాకెందుకో నీకు అతను నచ్చలేదని బాగా అనిపిస్తోంది. నా అభిప్రాయం నిజం అవునో కాదో తెలుసుకుందామని నిన్ను అడగాలని పొద్దుటి నుంచి తహతహలాడుతున్నాను. నేను చెప్పు రాజు, మొహమాటం లేకుండా నీ మనసులో ఉన్నది బయటపెట్టి. తెలుసుకుని ఏం చేస్తావు వదినా? రాజేశ్వరి కంఠం ఎలాగో ఉంది, నేను గమనించాను. నువ్వు అలా అంటే నేనేం చెప్పలేను. నేనేమీ చేయలేనంత మాత్రాన తెలుసుకోకూడదనుందా? స్నేహితురాలిగా నీ వయస్సురాలు నీ వయస్కురాలిలాగా అడుగుతున్నాను అంటే ఎందుకో చెప్పలేను. నీ నీ ఉద్దేశం ఏమిటో గ్రహించాలిగా. ప్రాణం కొట్టుకుంటోంది. నన్ను ప్రశ్నలతో చంపక, నాతో తర్కానికి దిగకుండా అభిప్రాయం ఏమిటో చెప్పు రాజా, బ్రతిమలాడుతున్నట్టుగా అన్నాను. నా అభిప్రాయంతో పనే ఉందినా, దానికి విలువే ఉంది. అదేమన్నమాట, పెళ్లి చేసుకోవాల్సిన దానివి నువ్వు. ఆ మూడు ముక్కలు పడినప్పటి నుంచి ఆ మూడు ముళ్ళు పడినప్పటి నుంచి యావత్ జీవితం అతనితో కాపురం చేయాల్సిన మనిషివి. పెళ్ళైన తర్వాత ఎదురయ్యే కష్ట నిష్ఠూరాలన్నీ భరించవలసింది కూడా నువ్వే. నీ అభిప్రాయానికి విలువ లేకపోతే ఇంకెవరి అభిప్రాయానికి విలువ ఉంటుంది అన్నాను. రాజేశ్వరి నోటి నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. నా మాట విని విననట్టుగా కూర్చుండిపోయింది. మీ అన్నయ్య నిన్ను అడగకుండా ఊరుకోవటం చాలా అన్యాయం, దారుణం. రాజేశ్వరి నవ్వుతూ నా వైపు చూసింది. అన్నయ్య అంటే చాలు ఒంటికాల మీద లేస్తావే నువ్వు. అన్నయ్య నన్ను అడగలేదని నీకెవరు చెప్పారు? అడిగాడు నన్ను. అడిగాడా? ఎప్పుడు? అబద్ధం అన్నట్టుగా చూశాను. మధ్యాహ్నం ఆచార్యులు గారు వచ్చినప్పుడు నేను కాఫీ తయారు చేస్తూ వంట ఇంట్లో ఉండగా కాఫీ గ్లాసులు తీసుకెళ్ళటానికి వచ్చినప్పుడు అడిగాడు. ఏమన్నావు నువ్వు? ఏమంటాను, నా పరిస్థితిలో ఉన్న ప్రతి ఆడపిల్ల ఏమంటుందో అదే అన్నాను. ప్రతి ఆడపిల్ల అని అందరినీ కలపకు, నాలాంటిదైతే నాకు ఇష్టం లేదని ఖచ్చితంగా తెగేసినట్టు చెప్పుండేది. నీ పరిస్థితులు వేరు వదిన, నువ్వు ఒక్కగానొక్క పిల్లవి, డబ్బున్న దానివి, నువ్వేమన్నా చెల్లుద్ది. సామాన్య కుటుంబంలో నలుగురిలో ఒకరిగా పుడితే అలా కాదు. తాము పుట్టి పెరిగిన పరిస్థితులు పిల్లల స్వభావాలని చాలా తీర్చిదిద్దుతాయి. నువ్వే నా చోట్లో ఉండి కుటుంబం ఆర్థికంగా దిగజారి ఇబ్బందులకు గురై ఉంటే కనీసం నా బరువు తగ్గినా వీళ్ళకి చాలు అని అభిప్రాయపడి ఉంటే నువ్వు అదే పని చేసి ఉండేదానివేమో. బరువా? నువ్వు బరువేమిటి? నవ్వుతారెవరని వింటే. కన్నవాళ్ళకి పెంచాల్సిన బాధ్యత లేదా? ఉంది, కాదన్నావు, కానీ అది తల్లిదండ్రులకు మాత్రమే వర్తిస్తుంది. అన్నగారికి, అందులో సవతి అన్నగారికి అసలే వర్తించదు. మనం ఇక వెళ్దామా? ప్రసంగం పైన పొడిగించడం ఇష్టం లేని దానిలాగా రాజేశ్వరి లేవబోయింది.
నేను చేయి పట్టుకుని లాగి కొలేశాను. సవతి అన్నగారంటావే, మీ అన్నయ్యకి నువ్వు ప్రాణం కంటే ఎక్కువ కదా. ఇప్పుడు మాత్రం కాదంటున్నానా? కానీ వాని మంచితనం లోకుగా తీసుకుని మోయలేని భారం వాడి నెత్తి మీదేసి మెడలు వంచడం న్యాయమేనంటావా? నేను సమాధానం చెప్పలేకపోయాను. నాకెందుకో రాజేశ్వరి తన మనసులో అభిప్రాయం తెలియనియదు, దాటేస్తోంది అనిపిస్తోంది. తెచ్చిపెట్టుకున్న కోపంతో నిష్ఠూరంగా అన్నాను. ఏమేవో చెప్తున్నావు తప్ప నేను అడిగింది మాత్రం చెప్పట్లా. నువ్వు చాలా గడుసుదానివని ఇప్పుడు అర్థమవుతోంది నాకు. అవునులే, నేనెంతైనా పరాయిదాన్నే. నువ్వనేది నిజమే. నాలుగు రోజులుండిపోయేదాన్ని నాతో ఎందుకు చెప్పాలి? చెబితే మాత్రం ఏమొస్తుంది? అడగడం నాదే పొరపాటు. నా తెలివి తక్కువతనానికి క్షమించు. రాజేశ్వరి చప్పున నా చేయి మీద తన చెయ్యి ఆనించింది. అభిమానం, ఆప్యాయత పుష్కలంగా నిండిన స్వరంతో అంది, అలా అనకు. నీ సంగతి చెప్పనా? నువ్వు వచ్చిన రోజున మనిద్దరం ఒకరికొకరు చూసుకున్న ముహూర్తం ఎలాంటిదో కానీ నేను నిన్ను విడిచి ఉండలేక ఉండలేను అనిపిస్తోంది. నువ్వు వెళ్ళిపోతే నాకెంత శూన్యంగా దిగులుగా అనిపిస్తుందో నువ్వు ఊహించలేవు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళగానే నీ స్నేహితులు గొడవలవి మమ్మల్ని గొడవలో పడి మమ్మల్ని మర్చిపోవచ్చు నువ్వు. రాజు, నీకు లక్షసార్లు చెప్పాను నాకెవరు స్నేహితులు లేరని. రాజేశ్వరి నా మాట వినిపించుకోకుండానే అనేసింది, మనిద్దరం మళ్ళీ కలుసుకుంటామో లేదో, కానీ నా మనసు నీకోసం ఎప్పుడూ కలవరపడుతున్నట్టే ఉంటుంది. నువ్వు నాకొక తీయటి కలలాగా ఎప్పటికీ మరపురాని జ్ఞాపకంలా నా మనసులో జీవితాంతం నిలిచిపోతావు. నువ్వు పరాయిదానివి కానే కాదు. రాజేశ్వరి చేతిని నేను గట్టిగా నొక్కాను. నాకెందుకో ఆ క్షణంలో రాజేశ్వరి మెడ చుట్టూ చేతులు వేసి ఆప్యాయంగా అభిమానంగా తన గుండెలకి గట్టిగా హత్తుకోవాలనిపించింది. రాజు, నేనంటే నీకెంతో ఇష్టమని చెప్తున్నావు, మరి అలాంటి నాకే అభిప్రాయం చెప్పటానికే నాతో? రాజేశ్వరి మొహం కిందకు వాలింది. తెలుసుకుంటే నీకేమొస్తుంది? ప్రతిదానికి ప్రయోజనం ఉండాలా? ఉండాలని అన్నయ్య అంటూ ఉంటాడు. మీ అన్నయ్య అంత మూర్ఖుడు, దౌర్జన్యపరుడు ఈ లోకంలో ఇంకెవరు లేరు నా నమ్మకం. మా అన్నయ్య సమర్థుడు, మంచివాడు. ఈ ప్రపంచంలో ఇంకెవరూ ఉండరని నా విశ్వాసం. రాజేశ్వరి తల సగర్వంగా పైకి లేచింది. వెన్నెల్లో మెలమెలలాడుతున్న ఆ కళ్ళల్లో అన్నగారి పట్ల ఆరాధన, గర్వం తొణికిసలాడటం గమనించాను నేను. అవును పాపం, అందుకే చెల్లెలి మనసు ఎలాంటిదో గ్రహించకుండా కోతి లాంటి ఆ మనిషికి కుందనపు బొమ్మలాంటి నిన్ను కట్టబెట్టాలని చూస్తున్నాడు మీ అన్నయ్య. మూర్ఖుడే కాదు, గుడ్డివాడు కూడా. కాపురాలు సవ్యంగా జరగడానికి అందచందాల కంటే మనిషి గుణగణాలు ఎక్కువ ముఖ్యమని మా అన్నయ్యకు బాగా తెలుసు. అయితే ఇక నీ కర్మ అనుభవించు అనుకుంటాను నేను, కృతజ్ఞురాలి. నేను ఓడిపోయిన దానిలా మొహం తిప్పుకుని బయట వెన్నెల్లోకి చూడసాగాను. లాభం లేదు, దీనితో తర్కించి ప్రయోజనం లేదనిపించింది. రాజేశ్వరి నాకు నచ్చ చెబుతున్నట్టుగా అంది. వదిన, నలుగురిలో పుట్టిన వాళ్ళు తమ ఆశలకు సుఖాల కంటే కుటుంబ క్షేమానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి.
ఎవరి సుఖం వాళ్ళు చూసుకుంటే ఎలా? వ్యక్తుల స్వార్థపరత్వంతో నిండిన ఏ సమిష్టి వ్యవస్థలోనూ సుఖశాంతులుండవు. అమ్మో, ఏవో అనుకున్నాను, మీ అన్నయ్య నీకు చాలా నేర్పాడే. జీవితాన్ని గురించి ఇంకా ఏమి నూరిపోశాడు చెల్లెలు గారు? రాజేశ్వరి నా వ్యంగ్యానికి బాధపడలేదు, చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది. అందని ఆశలకు పోయి బ్రతుకు అశాంతి చేసుకోకూడదు. ఉన్నదానితో తృప్తి పడాలి మనం. మనకు వీలైనంత వరకు పక్క వాళ్ళ సుఖశాంతులకు చేయూతనివ్వాలి. మన వల్ల ఏ రూపంగానైనా ఇతరులకు ప్రయోజనం ఉండాలి. అది మొదటి పాఠం. కావాలంటే నువ్వు కూడా నేర్చుకోవచ్చు. నాకేం అవసరం లేదు. కానీ నువ్వు ఈ పెళ్లి చేసుకున్నందువల్ల జరిగే లాభం ఏమిటి? నా బరువు వాళ్ళకి తీరుతుంది. అది అసలు సంగతి. నా అనుమానమే నిజమైంది. దానికి ఇష్టం లేదు, లేకపోయినా కుటుంబం కోసం ఒప్పుకుంటోంది. రాజేశ్వరి నిర్ణయం నాకు నచ్చలేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.